దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఈ తరములో ఒక మంచి దైవజనుడు, వాక్యానుసారంగా వాక్యాన్ని బోధించేటటువంటి దైవజనులు జాన్ మెకార్థర్ గారు వారు మహిమలో ప్రవేశించారు. ప్రభువుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. 1939వ సంవత్సరంలో జూన్ 19వ తారీఖు జాన్ మెకార్థర్ గారు జన్మించారు. ఆయన సాంటా క్లారిటా కాలిఫోర్నియాలో ఆసుపత్రిలో ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఆయన జూలై 14, 2025 సంవత్సరంలో ఆయన మరణించారు. గ్రేస్ కమ్యూనిటీ చర్చ్ సన్ వ్యాలీలో కాలిఫోర్నియాలో 1969 నుండి 2025 వరకు ప్రధాన పాస్టర్గా వారు కొనసాగారు. ఆయన బైబిల్ పఠనం, ఎక్స్పోజిటరీ ప్రీచింగ్, రిఫార్మేడ్ థియాలజీ అనేటటువంటి పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా వాటిని ప్రసిద్ధి చేశారు. గ్రేస్ టు you ద్వారా రేడియో, టీవీ ప్రసంగాలు అనేక దేశాలకు చేరాయి. వారి యొక్క భార్య గారు ప్యాట్రిక్ మెకార్థర్, పిల్లలు మ్యాట్, మెర్సీ, మార్కు, మెలిదియా. 3000 కంటే ఎక్కువ ప్రసంగాలు వారు చేశారు. 150 పుస్తకాలు కంటే ఎక్కువ అనేక భాషలలో అనువదించబడ్డాయి. క్రైస్తవ గ్రంథాలు the MacArthur study Bible అధ్యయన బైబిలులలో ఇది ప్రత్యేకమైనది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అలాగే ఇంగ్లీష్ రచనలు the Gospel According Grace Jesus, Heart to the Believe, the Truth War. సంపూర్ణంగా బైబిల్ దేవుని యొక్క వాక్యమని మెకార్థర్ గారు బోధించారు. తెలుగులో అన్యాగ్ని, స్ట్రేంజ్ ఫైర్ అనేటటువంటి పుస్తకం ప్రాచుర్యం పొందింది.
దాదాపు 10,000 కంటే ఎక్కువ మంది విశ్వాసులకు ఈ తరంలో ఒక వాక్యానుసారమైనటువంటి వాక్య సేవకుడిగా వారు ఉన్నారు. దేవుడు ఆయనని బహుగా వాడుకున్నారు. ఆయన బోధనల ద్వారా వారి సంఘ విశ్వాసులు ఆత్మీయంగా బలపడి నేటి దినాల్లో సంఘ క్రమానికి కట్టుబడి ఉన్నారు. కనుక ఇటువంటి దైవజనుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవటం మన జీవితాలకు మేలు, మాదిరి. దేవుని యొక్క వాక్యము చెబుతున్నటువంటి వాస్తవం, నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం. కనుక ఈ తరంలో ఇటువంటి దైవజనులు ఉన్నారు, కొంతమందే ఉన్నారు. అట్టి వారి బోధనలు విని మనం ఆత్మీయంగా బలపడదాం. ఇటువంటి మంచి దైవజనులు జాన్ మెకార్థర్ గారి గురించి మనం తెలుసుకోవటం, వారి బోధనల ద్వారా ఆత్మీయంగా ఎదగటం, అది మన విశ్వాస జీవితాలకు మేలు. దేవుడు వారికి నిత్య విశ్రాంతిని అనుగ్రహించారు. వదిలినటువంటి వారి యొక్క కుటుంబమునకు ఆదరణ, సంఘమునకు ఆదరణ, గ్రేస్ కమ్యూనిటీ చర్చ్కు ప్రభు కలిగించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.